శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం, రైల్వే క్వార్టర్స్, ఐసిఎస్ రోడ్డు, గూడూరు. ఈ ఆలయంలో వరసిద్ధి వినాయక స్వామి వారికి నిత్యము అభిషేకము, పూజ, కైంకర్యములు అన్నీ జరుగుతాయి. శ్రీ వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం 9 రోజుల పాటు వినాయక చవితి నవరాత్రి మహోత్సవ వేడుకలు ఆలయ కమిటీ వారు నిర్వహించుతారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పల్లకి సేవతో పాటు శ్రీ అయ్యప్ప పల్లకి సేవ, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పల్లకి సేవ, శ్రీ అమ్మవారు పార్వతీదేవి పల్లకి సేవ జరుగుతుంది. ఇదే ఇక్కడ యొక్క ప్రత్యేకమైన చోటు చేసుకుంది. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ జరుగుతుంది. రైల్వే స్థలంలో రైల్వే పాత బస్తీ వారు అయ్యప్ప, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్థాపించారు. ఇక్కడ గుడి గాని షెడ్లు గాని ఏమీ లేదు. మెల్లమెల్లగా గుడి ఏర్పడినది. భక్తుల తోచిన విరాళాలతో, ఉండిలో వచ్చిన ఆదాయంతో పూజారి, వాచ్మెన్ జీతాలు, కరెంటు బిల్లు, ఆలయ ఖర్చులు, దిన విశేషాలు, పండుగ విశేష పూజలు, అభిషేకాలు, కైంకర్యములు అన్ని నిర్వహించుకుంటున్నారు. ఈనాటికి 1978 నుంచి భక్తుల విశ్వాసముతో నిలువెత్తు నిదర్శనంలో ఈనాటి వరకు నిత్యం అభిషేకం, పూజ, కైంకర్యములు అన్ని ఆ వినాయక స్వామి వారే జరుపుకుంటున్నారు.